హలో వివర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు వీడియోలో తోటలో కోసుకొని వచ్చిన అరటికాయ, ఇది కూర అరటి అండి, నార్మల్ తినే అరటి కాదు. కూర అరటితో తాలింపు ఎలా చేసుకున్నానో చూపిస్తాను. నార్మల్ తినే అరటి కూడా పచ్చిగా ఉన్నప్పుడు సేమ్ మెథడ్లో తాలింపు చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనము కూర అరటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి, ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది మనకి. తాలింపు మాత్రమే కాదు, దీంతో ఇంకా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా నేను అన్నీ పోస్ట్ చేస్తాను. ముందుగా తాలింపు ఉర్లగడ్డను ఎలాగైతే చేస్తామంటే బంగాళదుంపని ఎలాగైతే చేస్తామో అలా ఆ మెథడ్లో చేసి చూపిస్తాను. దీన్ని డీప్ ఆయిల్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, చిప్స్ కూడా చేసుకోవచ్చు, మనం బజ్జీల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవ్వరూ చూపించని ఒక రెసిపీ అయితే ఉంది, అది పొడి చేసుకోవడం. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. అది కూడా నేను ఎలా చేసుకోవాలనో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఈరోజు వీడియోలో తాలింపు చూసేద్దాం. ముందుగా అరటికాయలని తీసుకునేసి అటు ఇటు కొద్దిగా కట్ చేసుకునేసి గిన్నెలో వేసుకోవాలి ఉడికించుకోవటానికి. ఇది టూ మెథడ్స్లో సేమ్ తాలింపు టూ మెథడ్స్లో చేసుకోవచ్చు. ముందే తాటని పీలర్తో తీసేసి ముక్కలు కోసి ఉడికించుకోవచ్చు, లేదా ఈజీ మెథడ్ అంటే ఇదే అనమాట. తాటతో పాటు ఒక రెండు నిమిషాలు మనం ఎక్కువ ఉడికించినా కూడా ఏమీ కాని మెథడ్. నార్మల్ ముక్కలు కోసి ఉడికించుకున్నామంటే ఒక్క నిమిషం అటు ఇటు అయినా కూడా చాలా మెత్తగా అయిపోతుంది, ఫ్రై చేసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకని నేనైతే ఎక్కువ ఈ మెథడ్లోనే చేస్తాను. ఇది తాట అటు ఇటు తీయడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. పాత్రలో కూడా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయకుండా కాడలు తీసేస్తాం కాబట్టి తక్కువ స్పేస్లో అన్నీ ఉడుకుతాయి అన్నమాట. ఒకసారి కడిగి మునిగినంత నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత ఒక ఐదే ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దింపేయాలి. నీళ్ళన్నీ వంపేసి ఇలా చల్ల నీళ్ళతో ఒకసారి కడిగితే ఎక్కువ ఉడికిపోకుండా, అంటే ఆ వేడి మీద మళ్ళీ ఉడికే ఛాన్స్, అంటే మెత్తబడే ఛాన్స్ ఉంటుంది. సో చల్లనీళ్ళతో కడిగేయడం వల్ల అక్కడికి ఆ ప్రాసెస్ ఆగిపోతుంది, మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన దాన్ని తాట ఇలా మొత్తం తీసేసుకునేసి ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ఉడికినప్పుడు తాట చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొక మెథడ్ సేమ్ తాలింపు చేసుకునేది అన్నాను కదా, దానికి ఇలా తాటతో పాటు ఉడికించకుండా ముందే మనం చెప్పాను కదా పీలర్తో తాటను తీసేసుకునేసి ఇలా ముక్కలుగా కోసుకునేసి మనము డైరెక్ట్గా ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఐదే ఐదు నిమిషాలు లేదా వేడిగా నీళ్లు మరిగిన తర్వాత ఉప్పు పసుపు వేసి ముక్కలు వేసి రెండే రెండు నిమిషాలు ఉడకనిచ్చి వంపేసుకోవాలి. అలా వంపుకోవడం వల్ల విటమిన్స్ వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో దానివల్ల మనం తిన్నది ఎక్కువ బాడీకి పట్టదనమాట, ఫ విటమిన్స్ ఫైబర్ ఒకటే పడుతుంది. అలా కాకుండా ఈ మెథడ్లో అయితే విటమిన్స్ ఎక్కడికి పోవు. ఇక ముక్కలు కోసుకున్నాక నూనెలో ఆవాలు, జీలకర్ర, చిదిమిన తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి వేసుకుని కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత అరటి ముక్కలంతా వేసుకునేసి ఉప్పు పసుపు కూడా వేసి మంచిగా కలిదిప్పి సిమ్లో పదిహేను నిమిషాల వరకు వేయించుకోవాలి. మూత ఉంచుకోవచ్చు, మూత తీసేసినా కూడా నష్టం లేదు. ఇలా సరిపడా ఉప్పు పసుపు వేసి మంచిగా కలిదిప్పేసి ఇంకా అలాగే సిమ్లో పదహైదు నిమిషాలు వేగుతూనే ఇంకా పొడి జల్లి దింపేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ రెసిపీ ఇది, చాలా హెల్దీ కూడా. ఈ మెథడ్ చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే డీప్ ఫ్రై చేసినప్పుడు గట్టిగా అనిపిస్తాయి కదా, క్రిస్పీగా ఉంటుంది. మనకైతే నచ్చుతుంది, కానీ ముసలి వాళ్ళు చిన్నపిల్లలు తినలేరు. ఈ మెథడ్ మా అమ్మమ్మకి చాలా ఇష్టం, ఎప్పుడు ఇలాగే చేయమంటారు అరటికాయ ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు. మిగిలిన వాళ్ళకి క్రిస్పీగా ఇష్టం, పొడి అయితే అందరికీ ఇష్టం. సో ప్రతిసారి గెల దింపినప్పుడు అన్ని వెరైటీస్ చేయాల్సిందే ఇంట్లో. ఇలా అడుగంటకుండా మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఒక పదిహేను నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ కూర కారం పొళ్ళు ఉంటాయి కదా, నేనైతే కొబ్బరి పప్పులు, వెల్లుల్లి, కారం పొడి, ఉప్పు వేసి కొట్టి పెట్టిన పొడి అయితే వేశాను. మీరు ఏ పొడైనా, నువ్వుల పొడైనా, కూర కారం పొడులు చాలా వెరైటీస్ ఉంటాయి, నేను ఇదివరకు కూడా చూపించాను వీడియోస్లో. అలా ఏ వెరైటీ కూర కారం పొడైనా, ఉత్త కొబ్బరి పొడి కూడా ఉంటుంది, కారం పొడి, వెల్లుల్లి, కొబ్బరి ఉప్పు వేసి కొట్టిండేది. అలా ఏదో ఒక కూర కారం పొడిని చల్లేసి మంచిగా కలిదిప్పి దింపేసుకోవడమే, అంతే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చంగా ఆలుగడ్డతో చేసినట్లే ఉంటుందన్నమాట. మా సైడ్ ఉర్లగడ్డ అంటాము, ఉర్లగడ్డతో చేసినట్టే ఉంటుంది మెత్తగా. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్లో ఓన్లీ రెసిపీసే కాదు, హార్వెస్టింగ్ వీడియోస్ కూడా బోలెడన్ని ఉన్నాయి. మీకు ఏ వీడియోస్ చాలా బాగా ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. హార్వెస్ట్ వీడియోసా, కుకింగ్ వీడియోసా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోసా? దీనివల్ల నా ఛానల్ ఎక్కువ ఎలాంటి సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు అంటే గార్డెనింగ్ మాత్రమే ఇష్టపడే సబ్స్క్రైబర్స్ చూస్తున్నారా, ఫుడ్ రెసిపీస్ ఇష్టపడే సబ్స్క్రైబర్స్ చూస్తున్నారా, ఇది నాకు అర్థమవుతుంది. సో ఇది ఇవాల్టి వాటి video. Thank you so much for your support. Thanks for watching.